Hello friends, welcome back to Jwala Siva channel. Russia Ukraine యుద్ధం ఆగేనా? శాంతి నెరవేరే అవకాశాలు ఉన్నాయా? ఈ మధ్య వేడివేడి పరిణామాలు జరిగినాయి. అలస్కాలో పుటిన్ ట్రంప్ మీటింగ్, నిన్న ట్రంప్ జెలెన్స్కీ, అదే రకంగా యూరప్ నాయకుల మీటింగ్. నెగిటివ్ పరిణామాలు మాత్రం లేదు. శాంతి నెరవేరే అవకాశాలు ఉన్నట్టు ఆ రకంగా కనపడుతుంది. కానీ పాజిటివ్ థింగ్స్ కూడా కనబడలేదు. అంటే యుద్ధం ఆగదు, ఇక యుద్ధం కొనసాగుతుంది, మేము ఇద్దరం పట్టుగా ఉంటాం అనేది కూడా అలాంటి సంకేతాలు కూడా లేదు. కాబట్టి ఇది పాజిటివ్ అని అనుకోవాలి మనం. ఏంటి జరిగింది అలస్కాలో? ఏం జరిగింది? 16వ తారీఖును అలస్కాలో, 15 తారీఖు ట్రంప్ అండ్ పుటిన్ మీటింగ్ చేశారు. రెడ్ కార్పెట్ welcome ఇచ్చాడు. ఫ్లైట్ నుంచి దిగంగానే రెడ్ కార్పెట్ ఇచ్చారు. వెరీ గుడ్ నేబర్ అని బాగా ఫ్రెండ్లీగా మాట్లాడుకున్నారు. పుటిన్ చాలా క్లియర్గా చెప్పాడు, మేము సీజ్ ఫైర్ ఒప్పుకోము, మాకు టోటల్ డీల్ కావాలి. అంటే యుద్ధం ఎందుకు స్టార్ట్ అయిందో ఆ పరిస్థితి సాల్వ్ అవ్వాలి అన్నాడు. అది సాల్వ్ అనేంత వరకు మీరు సీజ్ ఫైర్ చేసుకొని, మళ్ళీ సీజ్ ఫైర్ అని పెట్టి, మళ్ళీ మీరు ఆయుధాలు యుక్రెయిన్కి సప్లై చేసి, మళ్ళీ మీరు మా పైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే, ఆహా, ఇది ఆయన మైండ్లో పెట్టుకున్నాడు. మేమైతే ఇలాంటి సీజ్ ఫైర్ ఒప్పుకోము, డైరెక్ట్ డీల్ చేసుకుందాం, శాంతి నెలకొల్పి డైరెక్ట్ అగ్రిమెంటే. ట్రంప్ కూడా దానికి ఆయనకి ఓకే అన్నాడు. సో ట్రంప్ మార్చుకున్నాడు ఆయన వైఖరి పుటిన్తో కలిసిన తర్వాత. మరి ఆ ప్రాంతాలు ఏదైతే ఆక్రమించదో దాని సంగతి ఏంటి? ట్రంప్ చెప్పనే చెప్పాడు యుక్రెయిన్కి. ఉక్రెయిన్ ఫోన్ చేసి చెప్పాడు జెలెన్స్కీకి, మీరు మాత్రం స్వాప్ చేసుకోండి, అంటే గివ్ అండ్ టేక్ ఏదో చేసుకోండి అగ్రిమెంట్, ఇక నీ మీదే ఆధారపడి ఉంది, డీల్ అవుతుందా లేదా, యుద్ధం ఆగుతుందా లేదా, జెలెన్స్కీకే వదిలేశాడు. తర్వాత జెలెన్స్కీ ట్రంప్ని కలవాలనుకున్నాడు. నిన్న మండే కలిశారు, 18వ తారీఖు. జెలెన్స్కీతో పాటు 5 యూరోపియన్ దేశ అధినేతలు వచ్చారు, EU నాయకులు వచ్చారు, నాటో నాయకులు వచ్చారు. వీళ్ళందరూ నిన్న చర్చ చేశారు. వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు సంకేతం ఇచ్చాడు ట్రంప్. పుటిన్ ఒకటి అగ్రి అయ్యాడు, నాటోలో మాత్రం చేరటానికి అవకాశం లేదు యుక్రెయిన్, అది మేము ఒప్పుకోము, కానీ సమ్ సెక్యూరిటీ గ్యారంటీకి ఆయన ఒప్పుకున్నాడు అని చెప్పారు. అంటే నాటో తరహాలో చాప్టర్ 5 అనేది దాంట్లో ఒక సెక్యూరిటీ, కామన్ సెక్యూరిటీ, అంటే యుక్రెయిన్కి అమెరికా, యూరప్ వీళ్ళందరూ కలిసి ఒక సెక్యూరిటీ ఇచ్చే అవకాశాలకి పుటిన్ ఒప్పుకున్నాడు అనేది వీళ్ళు చెప్పారు. ఆ డీటెయిల్స్ ఏంటి రాలేదు. మేము కూడా అలాంటి సెక్యూరిటీ ఇస్తాం అని ట్రంప్ ప్రకటించాడు. ఎంత సెక్యూరిటీ ఇస్తాడు అంటే డైరెక్ట్గా మీ బార్డర్లో మీ సాయుధ బలగాల్ని పంపిస్తావా, ఎలాంటి సెక్యూరిటీ ఇస్తారని మాత్రం క్లారిటీ లేదు, మనకు బయట రాలేదు. ఇవన్నీ ఇంటర్నల్ చర్చల్లో ఉన్నాయి. అసలు ఇంకా కొద్ది రోజుల్లో త్రైపాక్షిక సమావేశం అవకాశం ఉందని ట్రంప్ కూడా చెప్పాడు. Trump, Putin and Zelensky. Okay, ఇలా ఉంటే మంచిదే. కానీ ఏంటి అసలు ఈ వార్, యుద్ధం ఎందుకు మొదలైంది, ఈ వార్ ఒక పరిణామాలు ఏంటి అని మనం చిన్న బ్రీఫ్గా తెలుసుకుందాం. అసలు వార్ ఎందుకు 2022లో 3.5 సంవత్సరాల నుంచి యుద్ధం కొనసాగుతుంది. రష్యా చెప్పడం ఏమంటే మాకు ఎగ్జిస్టెన్షియల్ థ్రెట్ వచ్చింది, అందుకే మేము యుద్ధం చేస్తున్నాం అన్నారు. ఎగ్జిస్టెన్షియల్, మా ఉనికికే ప్రమాదం ఏర్పడింది ఉక్రెయిన్ ఒక చర్యల వల్ల, వెస్ట్ ఒక చర్యల వల్ల అనేది చెప్పడం జరిగింది. ఏంటి అంటే యుక్రెయిన్ నాటోలో చేరే తీవ్ర ప్రయత్నం కొనసాగించింది 21లో. అంటే యుక్రెయిన్ చేరితే ఏమవుతుంది? చాలామంది దేశాలు ఉన్నాయి కదా. అంటే మన నాటో గురించి మనం తెలుసుకోవాలి. నాటో ఎందుకు ఏర్పడింది? ఒకప్పుడు సోవియట్ యూనియన్, సోషలిస్ట్ బ్లాక్ అవన్నీ ఉండేది. అదే రకంగా ఇంపీరియలిస్ట్ బ్లాక్ ఇవన్నీ. Imperialist black west, Europe, US అందరు కలిసి నాటో అని ఏర్పరచుకున్నారు, నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్. ఏంటంటే వీళ్ళ ఈ సోషలిస్ట్ బ్లాక్ పైన ఒక ఏదో రకంగా యుద్ధం చేయాలి, లేదంటే యుద్ధోన్మాదాన్ని క్రియేట్ చేయాలి. సో సోషలిస్ట్ బ్లాక్ వీళ్ళు ఏం చేశారు? సోవియట్ యూనియన్ మా పైన ఇలాగ దాడి చేస్తున్నారని వీళ్ళు ఒక వార్సా ప్యాక్ట్ అనేది ఒక అగ్రిమెంట్ చేసి వీళ్ళు ఒక కూటమి ఏర్పరచుకున్నారు. అందుకే ఇది కోల్డ్ వార్ అన్నారు. అంటే డిఫెన్స్ బడ్జెట్లు, వాళ్ళు డెవలప్మెంట్ బడ్జెట్ అన్ని వదిలేసి డిఫెన్స్ పైన ఎక్కువ పెట్టాల్సిన పరిస్థితి అనేది కల్పించారు ఈ సామ్రాజ్యవాద దేశాలు. ఆ రకంగా జరిగింది. 1991లో సోవియట్ యూనియన్ కూలిపోయింది, సోషలిస్ట్ బ్లాక్ కూలిపోయింది, మనం చూస్తున్నాం. మరి వార్సా ప్యాక్ట్ కూడా రద్దు అయిపోయింది. మన నాటో కూడా రద్దు అయిపోవాలి కదా, అలాంటి కోల్డ్ వారే లేదు కదా. నాటో రద్దు కాలేదు, నాటో రద్దు కాలేదు. నాటో యుఎస్ ప్రెసిడెంట్ రష్యాతో చెప్పాడు, సోవియట్ యూనియన్తో, బాబు మేము నాటో రద్దు చేయము, కానీ నాటో ఎక్స్పాండ్ కాము, NATO will be same, expand కానియము, చాలా కంట్రీస్ మేము చేర్చుకోము అనేది ఒక హామీ ఇచ్చాడు రష్యాకి. కానీ హామీ నిలబెట్టుకున్నారా అంటే లేదు, క్లియర్గా వైలేట్ చేశారు. అంతవరకు కోల్డ్ వార్ ఉన్నంత వరకు 1990 వరకు కేవలం 16 దేశాలు ఉంటే నాటోలో ఈరోజు 32 దేశాలు ఉన్నారు. అంటే డబుల్ అయ్యారు, అంటే ఎక్స్పాండ్ అయ్యారు. ఈస్ట్ వైజ్, ఈస్ట్ సైడ్లో ఎక్స్పాండ్ అయ్యారు. ఈస్ట్ అంటే రష్యా సైడ్లో ఎక్స్పాండ్ అయ్యారు. Czechoslovakia, Bulgaria, Finland, Croatia, Albania, ఇలా చాలా కంట్రీస్ అనేది చేరారు. సో ఈరోజు 32 దేశాలు. మరి 32 దేశాలు అయినా ఉక్రెయిన్ చేరితే ఎందుకు రష్యా ఆబ్జెక్ట్ చేస్తుందంటే, ఉక్రెయిన్ యూరప్ రష్యా మధ్యలో బార్డర్ బఫర్ లాగా. సో ఉక్రెయిన్ చేరితే డైరెక్ట్ నాటో సైన్యం రష్యా బార్డర్లో వచ్చేస్తుంది. నాటోలో అగ్రిమెంట్ అలా ఉంది. ఏమంటే మేము మా సైన్యం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మా దేశాలు మా కామన్ సెక్యూరిటీ, ఇది కామన్ సెక్యూరిటీ షీల్డ్ నాటో. కాబట్టి రేపు US, America, western countries సైన్యం డైరెక్ట్గా రష్యా బార్డర్లో వచ్చేస్తుంది. సో రష్యాకి ప్రమాదం కాబట్టి రష్యా చెప్తాను యుక్రెయిన్ నువ్వు చేరొద్దు అని. సో ఈ రకంగా జరుగుతున్నప్పుడు 1994లో నుంచి మొదలైంది. యుక్రెయిన్ నాటోలో చేరటానికి ప్రయత్నాలు చేసింది. కానీ యుక్రెయిన్ దేశంలో కూడా ప్రెషర్, మీరు చేరొద్దు, మనకు ఎందుకు ఈ గొడవలు వద్దు, మనకు ఇద్దరితో సంబంధాలు బాగానే పెట్టుకుందాం, ఆమె యుఎస్తో, వెస్ట్తో, అదే రష్యాతో అనేది ప్రజల ఒక ఇది. అదే రష్యా కూడా ప్రెషర్ వేసింది, బాబు నువ్వు చేరితే మాత్రం తీవ్ర పరిణామాలు. 2094లో జరిగింది, 2004లో మళ్ళీ ప్రయత్నం జరిగింది. 2008లో బుచరెస్ట్ అనే ప్లేస్లో సమ్మిట్ జరిగింది. ఆ సమ్మిట్లో అమెరికా ప్లాన్ ఏమంటే యుక్రెయిన్, జార్జియా వీళ్ళందరూ చేరాలి అనేది ఒక ప్లాన్ చేశారు. మళ్ళీ ప్రెషర్ వచ్చింది, ఆ దేశ ప్రజలు వ్యతిరేకించారు, రష్యా కూడా ప్రెషర్ వేసింది. అప్పుడు మళ్ళీ వెనకడు వేశారు. మళ్ళీ 2014లో ప్రో వెస్ట్ గవర్నమెంట్ వచ్చాడు, టోటల్గా ప్రో వెస్ట్ గవర్నమెంట్ యుక్రెయిన్లో. ఆయన వచ్చిన తర్వాత డైరెక్ట్గా యుక్రెయిన్లో నాటోలో చేరే చాలా తీవ్ర మెంబర్షిప్ యాక్షన్ ప్లాన్ అలాంటిది మొదలుపెట్టారు. మొదలు పెడితే రష్యా వచ్చి క్రిమియా అనే ప్రాంతం, యుక్రెయిన్లో క్రిమియా అనే ప్రాంతాన్ని ఆక్రమించింది 2014లో. 2015లో ఒక చర్చ జరిగింది, డాన్బాస్ అనే ఏరియా పైన చర్చ జరిగింది. డాన్బాస్ అనేది యుక్రెయిన్లో ఉంది. అక్కడ మెజారిటీ రష్యన్ మాట్లాడే ప్రజలు, అక్కడ వాళ్ళందరూ సెల్ఫ్ డిటర్మినేషన్ అడుగుతున్నారు. కాబట్టి మిన్స్క్ అనే ప్లేస్లో అగ్రిమెంట్ జరిగింది, యుక్రెయిన్, రష్యా అన్ని కంట్రీస్ వెస్ట్ అందరు. ఏమంటే డాన్బాస్లో మేము సెల్ఫ్ డిటర్మినేషన్ ఇస్తాం, అంటే వాళ్ళు ఎక్కడ కోరుకుంటే, వాళ్ళు ప్రజలు కోరుకుంటే వాళ్ళు వేర్పాటు కావచ్చు అనేది అగ్రిమెంట్ అయ్యారు. కానీ ఇప్పటివరకు అమలు చేయలేదు డాన్బాస్లో. సో ఇది మనం గమనించాల్సిన పరిస్థితి ఉంది. అదే కాకుండా 2014 తర్వాత 2018 తర్వాత యాంటీ రష్యన్ ఒక విద్వేషాలు స్ప్రెడ్ చేశారు యుక్రెయిన్లో. రష్యా భాషకు వ్యతిరేకంగా, రష్యా కల్చర్కి వ్యతిరేకంగా, రష్యా మూవీస్కి వ్యతిరేకంగా, రష్యా బుక్స్, సైన్స్ అన్ని రంగాల్లో రష్యాకు వ్యతిరేకంగా. ఒక మేయర్ రష్యాలో రష్యన్ భాషలో మాట్లాడితే ఆయన పైన ఫైన్ కూడా వేశారు. అంటే ఆ వరకు ఆ స్థాయికి దిగజారే పరిస్థితి అని ఏర్పడింది. ఇవన్నీ రష్యా వాచ్ చేస్తుంది. అంటే రష్యన్ భాష పైన ఈ రకంగా తీవ్రమైన ప్రయత్నాలు ఈ ప్రో వెస్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రయత్నం చేసింది. యుక్రెయిన్కి మీ ఉక్రెయిన్ భాషని రక్షించాలి, ఉక్రెయిన్ భాష ప్రధానం అంటే ఓకే రైట్, కానీ రష్యా సెకండ్ పెద్ద భాష, మీరు రష్యన్ కల్చర్ని టోటల్గా ఎలిమినేట్ చేసేస్తాం అనేది ఆ రకంగా చేస్తే అది సరైంది కాదు. తర్వాత 2021లో జెన్స్కీ అధికారంలో వచ్చాడు యుక్రెయిన్లో. 2021లో బిడెన్ కూడా వచ్చాడు అమెరికాలో. సో జో బైడెన్ వచ్చిన తర్వాత ప్రెషర్ వేశాడు రష్యా పైన, యుక్రెయిన్ పైన, మీరు చేరండి, నాటోలో చేరండి అని. సో ఈ ప్రెషర్ వేస్తుంటే నాటో వైపు చేరే ఎత్తుగడలు ముందు చేశాడు జెన్స్కీ. అప్పుడు రష్యా వార్నింగ్ ఇచ్చింది, బాబు నువ్వు చేరదు, చేరటానికి వీలు లేదని. ఎందుకంటే చేరితే డైరెక్ట్ బార్డర్లో సైన్యం వచ్చేస్తుంది, వెస్ట్ సైన్యం, నాటో సైన్యం, కాబట్టి వ్యతిరేకించాడు. అయినా వినబడలేదు. ప్రెషర్, బైడెన్ ప్రెషర్ ఇవన్నీ బాగా విపరీతంగా పెరిగింది. అప్పుడు రష్యా తన బలగాల్ని బార్డర్లో పెట్టింది కూడా, బాబు మేము యుద్ధానికి తయారవుతున్నాం, మీరు మాత్రం అలా చేస్తే మాత్రం మేము వదలం, సివియర్ కాన్సిక్వెన్సెస్, సీరియస్ కాన్సిక్వెన్సెస్ అని వార్నింగ్ కూడా ఇచ్చాడు పుటిన్. అప్పుడు కూడా తీవ్ర ప్రయత్నాలు, నాటోలో ఎప్పుడైనా చేరవచ్చు, అప్లికేషన్ పంపించేస్తారు, నాటోలో ఎప్పుడైనా చేరవచ్చు, నాటో ఎప్పుడైనా యాక్సెప్ట్ చేసేయచ్చు. అప్పుడు యుద్ధం మొదలైంది. ఈరోజు మనం చూసాం సుమారు 18% యుక్రెయిన్ని రష్యా ఆక్యుపై చేసింది. అది ఏంటంటే రష్యా మాట్లాడే ప్రజలు ఆ ఏరియాని ఆక్యుపై చేసింది. సో ఇది సంబంధం వెస్ట్ అంటే యూరోపియన్ వాళ్ళ డబుల్ స్టాండర్డ్స్ ఏంటి చూద్దాం. ఇదే తరహాలో సెర్బియా అనే దేశంలో కొసోవో అనే ప్రాంతం ఉంది. కొసోవో ప్రాంతంలో వాళ్ళు మేము సెల్ఫ్ డిటర్మినేషన్ అని వేర్పాటు చేసుకుని మేము సపరేట్ అని వాళ్ళు ప్రకటించుకున్నారు, వేరే దేశం అని ప్రకటించుకున్నారు. ప్రకటిస్తే వెస్టర్న్ కంట్రీస్ వాళ్ళంతా మెజార్టీ కొసోవాకు సపోర్ట్ చేశారు. మరి అదే డాన్బాస్లో మేము సపరేట్ ఉండాలి అనుకుంటే ఇక్కడ సపోర్ట్ చేయరంట. అంటే డబుల్ స్టాండర్డ్. ఒక చోట మీరు ఎస్ అంటారు, ఇంకో చోట నో అంటారు. మరి రష్యా యుక్రెయిన్ పైన యుద్ధం చేసింది, చాలామంది చనిపోయారు. ఎస్, యుద్ధం అంటే మనం కూడా కోరుకోం, శాంతియే కావాలి. కానీ రష్యా చేసింది, ఓ మీరు రష్యా పైన ఆంక్షలు, రష్యా పుటిన్ మీరు బయట వస్తే మిమ్మల్ని చంపేస్తాం, ఇవన్నీ ప్రకటనలు ఇవన్నీ చేస్తున్నారు. మరి రష్యా పైన అంత ప్రెషర్ వేస్తున్నారు, దేశమంతా ప్రచారం చేస్తున్నారు, ఇన్ని చేస్తున్నారు. మరి ఇజ్రాయిల్ పాలస్తీనా పైన, గాజా పైన చేసి 75,000 మందిని చంపితే అక్కడ మాత్రం ఆ నోరు విప్పడం లేదు. ఈ మధ్య మాట్లాడుతున్నారు, మేము పాలస్తీన్ని మేము ఓ దేశంగా గుర్తిస్తామని కొన్ని దేశాలు మాట్లాడుతున్నారు. అది కూడా ఏంటి, వాళ్ళ దేశాల్లో ప్రజలు పెద్ద ఒత్తిడి తీసుకొస్తే, పెద్ద ఎత్తున ర్యాలీలు, డెమాన్స్ట్రేషన్, లక్షలాది మంది కదిలితే అప్పుడు ఖబర్దార్ అని చెప్తే అప్పుడు ఆ దేశ నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు. అయినా ఇజ్రాయెల్తో టోటల్గా సంబంధం చేశారు. ఇజ్రాయెల్ ఇరాన్ పైన సడన్గా దాడి చేసింది, ఖండించారా వెస్ట్ కంట్రీస్, వెస్టర్న్ కంట్రీస్? ఎవరు ఖండించలేదు. అంటే రష్యా చేస్తే తప్పు, అదే ఇజ్రాయెల్ చేస్తే ఓకే, ఇజ్రాయెల్ గాజా పైన చేస్తే ఇజ్రాయెల్ ఒక ఇరాన్ పైన దాడి చేస్తే ఓకే. అంటే డబుల్ స్టాండర్డ్స్ అనేది మనకు కనపడుతుంది ఇక్కడ. మరి ఇది ఇప్పుడు ఉన్న చర్చ ఏంటి, వెస్ట్ ఆంక్షలు చాలా విధించింది. ఏమనుకున్నారంటే రష్యా కూలిపోతుంది, ఈ ఆంక్షలు ఒంటరి పాలు చేస్తే టోటల్గా ఆ దేశం అతలాకుతలం అయిపోతుంది అనుకున్నారు. కానీ ఏమైంది? ఏం కాలేదు, అంత పెద్ద కాలేదు. రష్యన్ ఎకానమీ దెబ్బ తింది, కానీ ఆ రకం లేదు. ఈరోజు west Europe countries 51% LNG అంటే ఆయిల్ పైపుడ్ గ్యాస్ మీరు రష్యా నుంచే కొంటున్నారు. ఈరోజు రష్యా తలుచుకుంటే మేము నవంబర్లో నేను గ్యాస్ పైప్ లైన్ గ్యాస్ని మూసేస్తే మీకు పంపము అని చెప్తే టోటల్గా ఆ వెస్టర్న్ కంట్రీస్, యూరోప్ కంట్రీస్ అంతా ప్రజలంతా అంధకారంలో వెళ్ళిపోతారు, చలిలో వణికి చనిపోతారు. అలాంటి పరిస్థితి రష్యాకి ఉంది. రష్యా ఇప్పటివరకు చేయలేదు. నువ్వు ప్రెషర్ వేస్తున్నావు కానీ రష్యా అలాంటిది చేయలేదు. అదే రకంగా ఈ ఉక్రెయిన్ క్రైసిస్లో బడ్జెట్ వెస్టర్న్ కంట్రీస్ అంతా, యూరోప్ కంట్రీస్ అంతా వాళ్ళ డిఫెన్స్ బడ్జెట్ని బాగా పెంచుకున్నారు. వాళ్ళ దేశంలో పరిస్థితి బాగాలేదు, అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, ఇన్ఫ్లేషన్ ఉంది. దాన్ని తీర్చకుండా డెవలప్మెంట్ వైపు ఆలోచించకుండా వాళ్ళు డిఫెన్స్ బడ్జెట్ని, ఇదే రష్యా ఒకటే వాళ్ళే కారకులు యుద్ధానికి, వాళ్ళు ఇంకా దీన్ని ఇంకా పెంచి పోషిస్తున్నారు ఇన్సైట్ చేసి. సో యుక్రెయిన్ కూడా ఈరోజు క్రైసిస్లో ఉంది, రష్యా కూడా ఉంది, ప్రపంచమంతా కూడా ఉంది. ఎందుకు ప్రపంచమంతా ఉంది? రష్యా నుంచి, ఉక్రెయిన్ నుంచి మనకు ఫెర్టిలైజర్స్ ఇలా చాలా సరుకులు చాలా ప్రపంచానికి ఉపయోగపడే ఉన్నాయి సరుకులు. ఆఫ్రికా దేశాలు చాలా బాధపడుతున్నారు, వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక ఉన్నారు, వాళ్ళంతా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం వల్ల. అదే మన ఇండియా కూడా రష్యా యుద్ధం తర్వాత రష్యా డిస్కౌంట్లో మనకు ఆయిల్ ఇస్తే మనం పర్చేజ్ చేస్తున్నాం. ఆయిల్ కొంటే నువ్వు ఎట్లా కొంటావు అని మన పైన టారిఫ్ వేసాడు ట్రంప్. 25% ఆల్రెడీ టారిఫ్ ఉంటే ఎక్స్ట్రా 25% రష్యన్ టారిఫ్ అని పేరు మన పైన టారిఫ్ వేస్తున్నాడు రష్యా నుంచి ఆయిల్ కొనేటప్పుడు. కానీ అదే అమెరికా రష్యా నుంచి చాలా దిగుమతి చేసుకుంటున్నాయి, వెస్ట్రన్ కంట్రీస్ దిగుమతి చేసుకుంటున్నాయి. మళ్ళీ రెడ్ కార్పెట్ ఇచ్చాడు పుటిన్కి, రెడ్ కార్పెట్ ఇచ్చి చాలా హ్యాండ్ షేక్ చేసుకున్నాడు, మోడీతో ఇక్కడ హ్యాండ్ షేక్ చేశాడు. కానీ మన పైన 25% టారిఫ్ మాత్రం. ఈ సీజ్ ఫైర్ యుద్ధం ఆగితే మీ 25% టారిఫ్ పోతాయా అంటే అది వాళ్ళు అంత పాజిటివ్గా చెప్పట్లేదు. యుఎస్లో అధికారులు, యుఎస్లో పెద్ద లీడర్స్ వాళ్ళు ఏమంటున్నారంటే లేదు లేదు అది ఇప్పుడు we will not decide. అంటే ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగితే మన టారిఫ్లు పోతాయా లేదా అనేది మనం ఊహించుకుంటున్నాం పోతాయా అనేది, కానీ వాళ్ళు ఇప్పటివరకు ఆ రకంగా కమిట్ చేయట్లేదు. అంటే ఇది ఓ డబుల్ బాజీతనం కూడా మనకు కనిపిస్తుంది. చైనా కూడా ఇంపోర్ట్ చేస్తుంది కదా రష్యా నుంచి పెద్ద ఎత్తున, మనకన్నా ఎక్కువ రష్యా. మరి చైనా పైన 25% ఎందుకు పెట్టలేదు ఎక్స్ట్రా అంటే చైనాతో పెడితే వాణిజ్యంలో చాలా ఇరకాటం వచ్చేస్తుంది అని ట్రంప్ చెప్తున్నాడు. అంటే చైనా పైన నేను చేస్తే గొడవలు అయిపోతాయి, చైనా కూడా టైట్ చేస్తుంది, సో గొడవలు అవుతాయి కాబట్టి నేను చేయట్లేదు. ఇండియా పైన చేస్తే అంటే ఇండియా టైట్ చేయట్లేదు కదా, మనం we are only watch కాబట్టి ఇండియా పైన చేస్తున్నారు. సో ఈ పరిస్థితి అనేది కనబడుతుంది. కాబట్టి ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగే అవకాశాలు ఉన్నాయనేది మనకు కనపడుతుంది. ఇది కొద్ది రోజుల్లో ఇది ప్రయత్నాలు చేయాలి. అదే రకంగా రష్యా యుక్రెయిన్ పైన ఈ చర్చలు జరుగుతున్న సమయంలో కూడా దాడులు చేసి జనాల్ని చంపడం అదైతే ఏదో చేస్తున్నా ఇది కూడా తప్పు. నీ యుద్ధం ప్రిపేర్డ్నెస్ ఉంచుకోండి, యుద్ధం చేయండి, దాడి చేయండి, ప్రజలపైన దాడి చేయడం అనేది రాంగ్. ఇది ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ రావడానికి ఇది కూడా నెగటివ్, ప్రజల్ని ఇంకా రెచ్చగొట్టేనట్టు ఆ రకం కనపడుతుంది. సో ఇది కూడా తీవ్రంగా ఆగాలి, రష్యా కూడా ఈ రకంగా చేయడం ఆగాలి. మనకు యుద్ధం టోటల్గా యుద్ధాలు అనేది ప్రపంచంలో ఆగాలి, శాంతి నెలకొల్పాలి. అప్పుడే ప్రజలు development, education, health, inflation, standard of living ఇది ఇంపార్టెంట్. అంతేగాని యుద్ధాలు చేసి మొత్తం ప్రపంచమంతా ఒక యాంటీ డెవలప్మెంట్ బ్యాక్వర్డ్ మోడ్లో పోవడం అనేది ఆగాలి అనేది మనం కోరుతున్నాం. What is your opinion? Please write on the comment box. Thank you for watching Jwala channel.